ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఎలా జరుగుతుంది? రౌండ్లను ఎలా నిర్ణయిస్తారు? ఎన్నికల్లో పోలింగ్ను మించిన కీలక ఘట్టం కౌంటింగ్. అసలు ఈ కౌంటింగ్ ఎలా జరుగుతుంది? రౌండ్స్ను ఎలా నిర్ణయిస్తారు? ఇంతకు కౌంటింగ్ ఎప్పటి నుంచి మొదలవుతుంది? తెలుసుకోవాలంటే let's watch now. ఎన్నికలు వస్తున్నాయి అంటే పోలింగ్ నిర్వహించడం పెద్ద సవాల్ అనుకుంటే ఓట్ల లెక్కింపు అంతకు మించిన సవాల్. పోలింగ్ ఒక వంద మంది భద్రతా సిబ్బంది మధ్య జరిగితే కౌంటింగ్ రేంజే వేరు. ఒక్కసారి కౌంటింగ్ స్టార్ట్ అయిందంటే చీమ చిటుక్కుమన్నా ఇట్టే పసిగట్టేస్తారు. అలాంటి భారీ భద్రత మధ్య ఈ ఓట్ల కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఈ కౌంటింగ్ ప్రక్రియపై సీసీ కెమెరాలు, స్థానిక బలగాలు, కేంద్ర బలగాలు అనుక్షణం ఒక కన్నేసి ఉంటాయి. ఏ మాత్రం అవకతవకలు ఆస్కారం లేకుండా ఎన్నికల సంఘం ఈ కౌంటింగ్ ప్రక్రియను నిర్వహిస్తుంది. అసలు ఈ కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరుగుతుందంటే, ఎన్నికల సంఘం నిబంధనల మేరకు ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఈ కౌంటింగ్ సమయంలో ప్రతి చిన్న విషయాన్ని అధికారులు గమనిస్తూ ఉంటారు. ఏ మాత్రం అనుమానం ఉన్నా దానిపై చర్యలు తీసుకుంటారు. ఇందులో భాగంగానే కౌంటింగ్ ప్రారంభానికి నాలుగు గంటల ముందు నుంచే కౌంటింగ్ సిబ్బంది తమ ఏర్పాట్లు చేసుకోవడం ప్రారంభిస్తారు. తమకు కేటాయించిన సిబ్బంది కేంద్రాలను ఉదయం నాలుగు గంటలకే చేరుకోవాలి. ఐదు గంటలకు వాళ్ళు ఎక్కడ కూర్చొని లెక్కింపు చేయాలో చూపుతారు. ఇందులో భాగంగానే సదరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి చేత లెక్కింపులో గోప్యత పాటిస్తాం అని ప్రమాణం కూడా చేయిస్తారు. ఆ తతంగమంతా పూర్తయ్యాక ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. సాధారణంగా పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ఒక అరగంట జరుగుతుంది. ఒకవేళ పోస్టల్ బ్యాలెట్లు ఎక్కువగా ఉంటే వాటి కౌంటింగ్ కొనసాగిస్తూనే ఈవీఎంల లెక్కింపు ఘట్టాన్ని ప్రారంభిస్తారు. ఒక్కో నిమిషానికి మూడు పోస్టల్ బ్యాలెట్లు లెక్కిస్తారన్న ఒక అంచనా కూడా ఉంది. సాధారణంగా ఎన్నికల కౌంటింగ్ వచ్చిందంటే ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో నెంబర్ రౌండ్లు ఉంటాయి. ఒక నియోజకవర్గంలో పది ఉంటే మరో నియోజకవర్గంలో ఇరవై నాలుగు ఉంటాయి. వీటిని చూసి చాలా మంది సామాన్య ప్రజలు అసలు ఈ రౌండ్లను ఎలా లెక్కిస్తారనుకుంటారు. అయితే ఈ రౌండ్లను నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రాలు, వాటి పరిధిలో పోలైన ఓట్ల ప్రతిపాదికన నిర్ణయిస్తారు. సాధారణంగా ఒక ఈవీఎంలో వెయ్యి నుంచి పన్నెండు వందల ఓట్లు ఉంటాయి. ఒక్కో రౌండ్కి పద్నాలుగు లేబుల్స్ మీద లెక్కింపును పూర్తి చేస్తారు. అంటే ఒక్కో రౌండ్కు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఓట్లు లెక్కిస్తారు. దీనిని బట్టి చూస్తే ఒక నియోజకవర్గంలో లక్ష మంది ఓటర్లు ఉంటే అక్కడ ఎనిమిది నుంచి పది రౌండ్లు కౌంటింగ్ జరుగుతుంది. అదే రెండు లక్షల మంది ఓటర్లు ఉంటే ఆ నియోజకవర్గంలో పద్నాలుగు లేదా ఇరవై రౌండ్లలో ఫలితాలు తేలిపోతాయి. ఒక్కో రౌండ్ కౌంటింగ్ సుమారు ముప్పై నిమిషాల సమయం వరకు పడుతుంది. ఒక్కోసారి టేబుళ్లపై ఉన్న ఈవీఎంల లెక్కింపు అంతా పూర్తయితే ఒక్కో రౌండ్ ముగిసినట్లు. అలా అన్ని ఈవీఎంల లెక్కింపు ముగిస్తే లెక్కింపు ప్రక్రియ పూర్తయినట్లు లెక్క. అప్పుడు వచ్చిన ఫలితాలను అధికారులు వెల్లడిస్తారు. దీంతో విజేతను ప్రకటిస్తారు.
వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్న పార్టీ నేతల టెన్షన్ వీడుతుంది. ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న రిజల్ట్స్ వచ్చేస్తాయి. కొన్ని ప్రక్రియల మధ్య జరిగిన కౌంటింగ్ ఫలితాలను అధికారులు వెల్లడిస్తారు. దీంతో ఎవరు పగ్గాలు చేపడతారో జూన్ నాలుగున తేలుతుంది.